ప్రతి వ్యక్తి తను చేసే పనికి ఉపయోగించే వస్తువు ఏదో ఒకటి ఉంటుంది. అదే తన ఆయుధమని చెప్పుకోవాలి. ఆయుధం సమర్థవంతంగా ఉపయోగించినప్పుడే విజయం సాధ్యమవుతుంది. తనకు విజయాన్ని చేకూర్చినందుకు కృతజ్ఞతగా చేసే పూజే ఆయుధ పూజ. కౌరవులతో ఓడి అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేసిన పాండవులు తమ అరణ్యవాసం ముగించిన తరువాత అజ్ఞాతవాసానికి వెళుతూ తమ ఆయుధాలను జమ్మి చెట్టు కొమ్మల మధ్య దాచిపెట్టి వెళతారు. తిరిగి వచ్చిన తరువాత అర్జునుడు జమ్మి చెట్టుపై దాచి ఉంచిన ఆయుధాలను తీసుకుని యుద్ధరంగంలో అడుగుపెట్టారు. విరాటుడి కొలుపులో అజ్ఞాతవాసం చేసిన పాండవులను బయటకు రప్పించేందుకు కౌరవులు చేపట్టిన ఉత్తర గోగ్రహణ యుద్ధం ఇదే. అదే రోజు పాండవులు అజ్ఞాతవాసం ముగిసింది. అందుకే ఆయుధాలతో సహా కథనరంగంలో దిగారు పాండవులు. ఆయుధాలను జాగ్రత్తగా భద్రపరిచిన జమ్మి చెట్టుకి అప్పటి నుంచి పవిత్రత పెరిగింది. సరిగ్గా విజయదశమి ముందు రోజు అయిన మహర్నవమి రోజు ఆయుధాలను జమ్మి చెట్టు నుంచి కిందకు దించి పూజలు చేసి యుద్ధానికి వెళ్లి విజయం సాధించారు. అందుకే విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజిస్తే తలపెట్టిన కార్యంలో విజయం సిద్ధిస్తుందని విశ్వాసం. అప్పటి నుంచి ఆయుధ పూజ ప్రారంభమైందనే కథనం కూడా పురాణాల్లో ఉంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.